ఒక క్రైస్తవుడిగా ఎలా నిర్ణయం తీసుకోవాలి? సో మనసులో జరిగే యుద్ధాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. ఆ యుద్ధంలో ఎవరి గొంతు ఏం చెప్తుంది అనే క్లారిటీ మనకు రావాలి. వచ్చిన తర్వాత ఎలా నిర్ణయం తీసుకోవాలి? నీ మనసులో యుద్ధం జరుగుతుంది, అది దేవుని కొంత లేక సాతాను ప్రలోభం. మనలో చాలామంది ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా ఆలోచిస్తారు. ఆలోచించినప్పుడు ఏంటంటే మైండ్ ఒక వాయిస్ చెప్తుంది, హార్ట్ ఒక వాయిస్ చెప్తుంది. అంటే సింపుల్ చెప్పాలంటే ఒక గొంతేమో సరైంది అని చెప్తుంది, మరో గొంతేమో సరైంది కాదు అని చెప్తుంది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే నీకు వినిపించే గొంతు లేదా నీకు వినిపించే స్వరం దేవునిదా లేక సాతాందా? సో ఇప్పుడు మనం తెలుసుకుందాం, bible ఆధారంగా నీ డెసిషన్స్లో ఎవరి గొంతు నీవు వినిపించుకుంటున్నావో తెలుసుకుందాం. మొదటిగా మనసులో జరిగే యుద్ధం తెలుసుకోవాలి. సో మనసులో జరిగే యుద్ధం ఏంటంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనసునున్నందున ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలోనున్న పాప నియమమునకు నన్ను చెరబట్టి లోబరుచుకొనుచున్నది. సో ఈ వచనాన్ని మీరు చాలా క్లియర్గా గుర్తుపెట్టుకుని, ఫస్ట్ నా మనసులో ఉన్న ధర్మశాస్త్రంతో పోరాడుచున్నది. దీని మీనింగ్ ఏంటంటే మనసు అనగా హృదయం. సో ఇక్కడ పౌలు చెప్తున్నాడు, నా హృదయం దేవుని ధర్మశాస్త్రాన్ని ఒప్పుకుంటుంది, ఆ విషయాలు మంచివని గ్రహిస్తుంది. అంటే మనలో ఒక భాగం, అంటే మనలో ఉన్న హృదయం దేవునికి బదులు ఇవ్వాలని, పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటుంది. సో మనం ఎప్పుడు ప్రార్థించాలనిపిస్తుంది, మంచి నిర్ణయాలు తీసుకోవాలి అని అనిపిస్తుంది. సో ఆ యొక్క లైన్కి మీనింగ్ అది. మన హృదయం ఏం కోరుకుంటుంది? దేవునితో ఉండాలని, దేవుని ఆరాధించాలని, ప్రార్థించాలని, మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మన హృదయంలోంచి స్వరం అనేది వినపడుతుంది. రెండవది, నా అవయములలోనున్న పాప నియమమునకు చెరబట్టి లోబరుచుకొనుచున్నది. ఇది ఏ విషయం అంటే శరీరధారికి సంబంధించింది, అంటే శరీరానికి సంబంధించింది. నేను పైన చెప్పాను మనసు అంటే హృదయం. ఇక్కడ శరీరం అనేసరికి అన్నీ వచ్చేది, కళ్ళు, చెవులు, నాలుక, ఆలోచనలు, మైండ్ కూడా. సో ఇక్కడ ఏం చెప్తుంది, ఇక్కడ మన శరీరానికి సంబంధించిన కోరికలు, శరీర ధర్మశాస్త్రం లేదంటే శరీర ధర్మం లాంటివి మన మనసులో యుద్ధం చేస్తూ ఉంటాయి. అంటే మన శరీరం ఎలాంటిదంటే అహంకారాన్ని, దురాశను, లైంగిక పాపాన్ని, సంపద పిచ్చిని, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మన మనసు లేదా మన హృదయంలో వచ్చే స్వరానికి మన శరీరానికి సంబంధించిన దానికి ఒక యుద్ధం జరుగుతుంది. సో దాన్నే మనసులో యుద్ధం అని చెప్పాను. అంటే స్పిరిచువల్ తగ్ ఆఫ్ వార్, ఇటు మన హృదయానికి ఇటు మన శరీరానికి జరిగే యుద్ధం. సో మీకు వినపడించే మీకు వినపడే స్వరాలు క్లియర్గా అర్థమైనాయి. హృదయం నుంచి వచ్చే స్వరం దేవుని కోరుకుంటుంది. శరీర లోకానుసారంగా శరీరాన్ని ఉంది కదా, ఈ దేహం అనేది లోకానుసారంగా కోరుకుంటుంది. కాబట్టి రెండిట్లు యుద్ధం, దాన్ని ఏమంటామంటే స్పిరిచువల్ తగ్ ఆఫ్ వార్. ఇక్కడ క్లారిటీ ఉంది కదా. సో మీకు ఇంకా క్లారిటీ రాకపోతే నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక యువకుడు ఉదయాన్నే లేచి ప్రార్థించాలని అనుకుంటాడు. ఉదయం అయ్యింది, హృదయం ఏం చెప్తుంది? దేవుని స్వరం ద్వారా నీవు లేచి ప్రార్థించు, నీవు దేవుడికి దగ్గర అవుతావు అని చెప్తుంది. కానీ ఇక్కడ శరీరం ఏం చెప్తుంది? సాతాను శరీరం అంటే సింపుల్గా ఇంకో పది నిమిషాలు పడుకో, ఇంకో పది నిమిషాలు పడుకో, ఇంకో పది నిమిషాలు పడుకో, ఏమవుద్ది అని అనుకుంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండింటిలో యుద్ధం జరగడంలో ఏం నెగ్గింది? వాడు చివరికి నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు ఏంటంటే దేవుడితో గడిపే సమయాన్ని వాడు కోల్పోతాడు. సో దీన్నే స్పిరిచువల్ తగ్గ ఫార్ అన్న క్లియర్ అవుతుంది చూడండి. క్రైస్తవులమైన మనం పాప నియమం మనకు శరీర పాప నియమం మన శరీరంలో ఇంకా పనిచేస్తుంది. అంటే పాపం అనేది ఇంకా మన శరీరంలో పనిచేస్తూ ఉంటుంది. ఎంత క్రైస్తవులమైనా సరే ప్రతి ఒక్కరి మనిషిలో పాపం అనేది ఇంకా పనిచేస్తూనే ఉందని ఇక్కడ పౌలు చెప్తున్నాడు. కాబట్టి మనం దేవుడికి దగ్గరగా వెళ్ళాలనుకుంటున్నప్పుడు ఈ శరీరం అనేది హృదయంతో యుద్ధం చేసి చివరికి శరీరం అనేది నెగ్గుతుంది. ఇప్పుడు ఆ గొంతు ఎవరిది అని తెలుసుకుందాం. ఇక్కడ గొంతులో మనకి రెండు రకాల గొంతులు కనబడుతుంది. సో హృదయపూర్వకంగా వచ్చే దేవుని స్వరం ఉంటుంది, శరీరధారంగా వచ్చే మైండ్ మన మెదడు నుంచి వచ్చే సాతాను స్వరం కూడా ఉంటుంది. సో ముందుగా సాతాను స్వరం యొక్క లక్షణాలు తెలుసుకుందాం. సో అవి ఎలా ఉంటాయి ఏంటి అని. సో ముందుగా సాతాను స్వరం యొక్క లక్షణం ఏంటని చూడాలంటే యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం చూద్దాం. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. ఇక్కడ సాతాను యొక్క స్వరాన్ని వివరిస్తుంది చూడండి. ఇక్కడ దొంగ వచ్చాడు అంటే ఇక్కడ దొంగ అనేది సాతాను అని అర్థం. సాతాను వచ్చి ఏం చేస్తాడంటే మన జీవితంలో దొంగతనం. దొంగతనం అంటే మన బంగారం అయ్యో కొట్టడం కాదు. ఇక్కడ దొంగతనం అనేసరికి నీ ఆనందం, నీ శాంతి, నీ విశ్వాసం ఇలాంటివన్నీ దొంగతనం చేస్తాడు. అంటే నీవు దేవునిపై నమ్మకంగా ప్రార్థిస్తున్నప్పుడు నీ మైండ్లో వాయిస్ వినపడదు, దేవుడు నీ ప్రార్థన విన్నాడా అనే సందేహాన్ని సాతాను క్రియేట్ చేస్తాడు. సో ఇలాంటి సందేహాలను కానీ నీలోని ఆనందాన్ని కానీ శాంతిని ఇవన్నీ కొట్టేసి నీలో అనుమానాన్ని, సందేహాన్ని ఇలాంటివి నింపేస్తాడు. సో నెక్స్ట్ హత్య. హత్య అంటే ఒకరిని చంపేయడం కాదు, కానీ రెండు బంధాలను విడదీసేస్తాం లాంటి బంధాలను కానీ ఆశలను కానీ ఇలాంటిని హత్య చేయడం లాంటిది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల నువ్వు నీ కుటుంబానికి దూరం అయిపోవడం, అంటే నీకు నీ కుటుంబానికి ఒక సంబంధం తెగిలిపోవడం. సో దీన్ని హత్య అని చెప్పి మనం వివరించవచ్చు. చివరిగా నాశనం, డిస్ట్రాయ్. ఈ డిస్ట్రాయ్ అనేది నీ సమగ్రత లేదా నీ గమ్యాన్ని, సో నీకు సంబంధించిన కొన్నిటిని నాశనం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా అంటే సో దానికి మోస్ట్ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఒక యువత అయినా ఎవరైనా సరే ఫోన్ అడిక్షన్ ఫస్ట్ మెయిన్, నిన్ను నాశనం చేయడానికి phone phone addiction. So phone మంచిగా ఉపయోగించి ఫోన్ ద్వారా ఏమైనా నేర్చుకుంటే పర్లేదు, ఫోన్కి అడిక్ట్ అయిపోయి సో ఎగ్జాంపుల్ అవడానికి పీస్ కావాలంటే ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేయి, వీడియోలు చూడు, చెత్త చెదారం చూడు, టైం పాస్ అయిపోద్ది, నీకు పీస్గా ఉంటుందని ఏదో సోదంతో చెప్తారు.
ఇంకోటి pornography temptation. So pornography temptation అనేది ప్రజెంట్ సమాజంలో చాలా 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 దరిద్రంగా ఉంది. సో ఎందుకంటే దీనివల్ల చాలా అత్యాచారాలు జరగడం, అక్రమ సంబంధాలు రావడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ పోర్నోగ్రఫీ టెంప్టేషన్ అనేది చాలా ప్రమాదం. సో ఇలాంటివన్నీ సాతానుగాడు ప్రలోభం పెడుతున్నాడు. సో ఇవన్నీ సాతాను యొక్క స్వరం. ఎలా అంటే నువ్వు అది చెయ్యి, చేయడంలో తప్పులేదు, చూడు, చూడడంలో తప్పులేదు, పాపం చేయి, చేయడం తప్పులేదు. పాపాన్ని అడు తేనె లాంటి లేదంటే చాలా తీయగా మనకి మైండ్లో పొల్యూట్ చేస్తూ ఉంటాడు. సో ఇవి సాతాను యొక్క గొంతు లక్షణాలు. సో సాతాను ఎలా వస్తాడు? దొంగ వలె వచ్చి దొంగతనం, హత్య, నాశనం ఇలాంటివన్నీ చేసి వెళ్ళిపోతాడు. సో ఇవి సాతాను గొంతు యొక్క లక్షణాలు. ఇప్పుడు దేవుని గొంతు యొక్క లక్షణాలు మనం చూద్దాం. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, నా గొర్రె నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇక్కడ చెప్తున్నాను చూడండి, దేవుని యొక్క గొంతు ఎప్పుడు శాంతంగా, ప్రేమతో, హితవుతూ ఉంటుంది. సో అది మీ డెసిషన్స్కు నెమ్మదిగా, శాంతియుతంగా గైడ్ చేస్తుంది అనమాట. సో ఇవాళ నువ్వు ఇది చేయాలనుకుంటున్నావా, సరే అలా చేయి, ఇలా చేయని గైడ్ చేస్తుంది దేవుని యొక్క స్వరం. సో దేవుని యొక్క గొంతు ఇక్కడ చెప్తుంది. ఏమని చెప్తుంది? దేవుడు మామూలుగా కాదు, ఒక్కోసారి గద్దిస్తుంటాడు, ఖండిస్తుంటాడు, అదే ఒక్కోసారి ప్రేమిస్తూ ఉంటాడు. ఎలా అంటే నీవు ఇది చేయకూడదు అని చెప్పినప్పుడు నువ్వు చేయకూడదు, ఎందుకంటే అది నీకు హానికరం అవ్వచ్చు అని చెప్తాడు. నువ్వు ఎంత దేవుడిని నిరాకరించినా సరే దేవుడు నీ దగ్గరికి ప్రేమిస్తూనే ఉంటాడు, నీ దగ్గరకు వస్తూనే ఉంటాడు. చివరికి ఏం చెప్తున్నాడు? నువ్వు నీ బలహీనతతో నువ్వు బాధపడుతుంటే నీవు నా శక్తితో గెలుస్తావు అనే నమ్మకాన్ని నీకు ఇస్తాడు. సో ఇలాంటి స్వరాలన్నీ దేవుని యొక్క గొంతు లక్షణాలు. కాబట్టి ఇప్పుడు నీకు క్లారిటీ ఉంది. సో దేవుని యొక్క గొంతు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, సాతాను యొక్క గొంతు లక్షణాలు. సో గొంతులో ఒక క్లారిఫికేషన్ వచ్చింది. లాస్ట్లీ ఎలా నిర్ణయం తీసుకోవాలి? ఇక్కడ ఎలా నిర్ణయం తీసుకోవాలంటే ఒక క్రైస్తవుడిగా చెప్తున్నాను, ముందుగా దేవుడికి లోబడి ఉండాలి. మెయిన్ పాయింట్ ఏంటంటే దేవుడికి లోబడి ఉండాలి. దేవుడికి లోబడడం అంటే ఆయన నచ్చిన పని చేయడం, ఆయన నచ్చినట్టు ఉండడం. అదే ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన యొక్క వాక్యాన్ని చదవాలి, సో ఆయనకు సంబంధించిన పనులు చేయాలి. సో నెక్స్ట్ వన్ అంటే ప్రార్థనలో పెట్టడం. నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు నీ నిర్ణయాన్ని ప్రార్థనలో పెట్టి అడిగావు అనుకో, దేవుడు ఏదో ఒక సమాధానం ఇస్తాడు. నీ హృదయపూర్వకంగా నీకు ఒక స్వరం వినపడుతుంది. నువ్వు ఎప్పుడైనా ప్రార్థనలో ధ్యానంలో ఉన్నప్పుడు సో ఆ స్వరం బట్టి నువ్వు నిర్ణయం తీసుకుంటే నీ గమ్యం చాలా శాంతియుతంగా చేరుకుంటావు నాకు. కాబట్టి నిర్ణయం ఎలా తీసుకోవాలి? లాస్ట్లో చెప్తున్నాను, నిర్ణయం ఎలా తీసుకోవాలి? నీ నిర్ణయం తీసుకోవడానికి ముందు నువ్వు దేవుడికి లోబడి ఉండాలి. నీ నిర్ణయాన్ని నువ్వు ప్రార్థనలో పెట్టాలి. నీ ప్రార్థనలో అడిగినప్పుడు నీకు ఒక సమాధానం వినపడుతుంది, అది నీ హృదయపూర్వకంగా వినపడుతుంది. అదే దేవుని స్వరం, అదే దేవుని గొంతు. సో ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా అడుగుతావో నీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. సో దాన్ని బట్టి నువ్వు నిర్ణయం తీసుకుంటే నీ గమ్యాన్ని లేదా నీకు సంబంధించిన ఏ పనైనా సరే చాలా శాంతియుతంగా జరుగుతుంది.
కాబట్టి దేవుడికి లోబడి ఉండాలి, ప్రార్థనలో పెట్టాలి. ఇవి మెయిన్ పాయింట్స్. సో ఇది ఒక క్రైస్తవుడిగా ఎలా నిర్ణయం తీసుకోవాలి. సో మనసులో జరిగే యుద్ధాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. ఆ యుద్ధంలో ఎవరి గొంతు ఏం చెప్తుంది అనే క్లారిటీ మనకు రావాలి. వచ్చిన తర్వాత ఆ నిర్ణయం ఎలా తీసుకోవాలంటే దానికి రెండు నిబంధనలు చెప్పుకున్నారు. ఏంటంటే ముందు దేవుడికి లోబడి ఉండాలి, రెండోదిగా ప్రార్థనలో పెట్టాలి, లేదా ప్రార్థనలు అడగాలి. సో ఈ విధంగా నువ్వు ప్రయత్నిస్తే నువ్వు ఏ నిర్ణయాన్నైనా తీసుకోవాలని ఉంటే ఈ స్టెప్స్ ఫాలో అవ్వు, ఖచ్చితంగా నువ్వు మంచి నిర్ణయం తీసుకోవడానికి సహాయపడతాయి. సో దేవుడు మనందరినీ దీవించును కాక. ఆమేన్.